సో అది కథ. సో మొత్తానికి మిడ్ మానేర్ మీద ఉన్నటువంటి వ్యవహారము ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మొత్తం డెడ్ స్టోరేజ్ లో ఉంది. చూడాలి అంటే మొత్తం ఇది అయిపోయి మరి నింపుతారా ఇది, లేకపోతే ఏం చేస్తారనేది చూడాలి. ఒక
ఇంకెక్కడ నింపుడు 14 టీఎంసీలు అటే 14 టీఎంసీలు ఉంటేనే కదా బయటికి ఇచ్చేది.
బయటకి ఇచ్చేది మరి ఇప్పుడు చూడాలంటే మనము ఈ కాంగ్రెస్ వాళ్ళ నాటకాన్ని చూస్తా ఉండాలి.
ఇప్పుడు 3 టీఎంసీలు
ఏ రోజు ఏమేమి జరుగుతుంది, ఇవాళ ఏం వేషం వేసిండు, రేపు ఏం వేషం వేస్తాడు, ఎల్లుండి ఇంకేం వేషం వేస్తాడు, తానా తందానా ఎవడు, బ్యాచ్ ఎవడు, ఏది కథ చూస్తా ఉండాలి.
సరే.
ఎప్పటికప్పుడు మీకు అందజేసే ప్రయత్నం చేస్తాం. ఇవాళ ఎందుకు మరి మనం ఇంత తాపత్రయపడతా ఉన్నాం అయ్యా అంటే, ఇప్పుడు ఇవాళ సరే పోతే పోయింది, మనం కారు వేసుకుని తిరిగితే ఓ 2 ఫుల్ ట్యాంకులు అంటే ఓ 10,000 రూపాయలు ఖర్చు అయితే ఖర్చు అయినాయి అని అనుకోవచ్చు. కానీ ఇవాళ తెలంగాణ సమాజానికి వాస్తవాలు చూపిస్తా ఉన్నాం. అన్ని నీళ్లు పోతా ఉన్నాయి ఆడ, ఈడ ఇట్లా ఎండిపోతా ఉంది. ఇది గోదావరి బెల్ట్ మీద ఉన్న ప్రాజెక్టే, SRSP లో భాగమే ఇది.
వీళ్ళు ఎట్లా అంటే వెనకకెళ్ళి ఏనుగులు పోయినా మంచిగా కానీ ముంగటికెళ్ళి ఏం పోవద్దు, సీమ కూడా ముంగటికెళ్ళి పోతా వెనక్కి వేసేటి వేస్తూ ఉంటారు, వెనకకి తీసుకుపోయి జన పడుతూనే ఉంటాయి
ముందరికెళ్ళి ఏం పోవద్దు, సీమ కూడా పోకూడదు, పోవద్దు. సో ఇప్పుడు ఆల్రెడీ బీ ట్యాక్సులు, యూ ట్యాక్సులు అవన్నీ పడుతూనే ఉన్నాయి, పక్కన పెట్టు. తెలంగాణ ప్రజలకు అక్కడికి వచ్చేది కాబట్టి మేము ఇంత తాపత్రయపడతా ఉన్నాం, ఇన్ని బరాజులు ఇవన్నీ కూడా తిప్పుకొని వస్తా ఉన్నాం.
నీళ్ళు వచ్చి.
ఎందుకు వస్తా ఉన్నాం అంటే ప్రజలకు చూపించాల వాస్తవాలు ఏంటిది. ఆడ అన్ని నీళ్లు పోతా ఉన్నాయి, ఈ బరాజులన్నీ ఎందుకు ఎండిపోయినాయి, గోదావరి నది అంతా ఎందుకు ఎండిపోయింది, ఈ గోదావరి నది మీద ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ ఎందుకు ఎండిపోయినాయి. ఇప్పుడు ఇంకా ముంగల పంట చూపించుకుంటూ పోతా ఉంటాం. ఇప్పుడు ఈ నుంచి నెక్స్ట్ రంగనాయక సాగర్ పోతున్నాం, అనంతగిరి పోతున్నాం. అనంతగిరిలో మరి ఏమైనా ఉన్నాయా? వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు రాగానే నింపెట్టిరా చూడాలి. దాని తర్వాత దానిపైన రంగనాయక సాగర్ పోతాం, ఆ నుంచి మల్లన్న సాగర్ పోతాం, మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్ పోతాం. సో ఇట్లా అన్ని చూపించుకుంటూ పోతాము. ఏమేమి జరుగుతుందో సమాజానికి చూపించేటువంటి ప్రయత్నం చేద్దాం. అందుకే మార్నింగ్ న్యూస్ కొంచెం ఇబ్బంది అయినా మాకు బేసిక్గా ఏమవుతుందంటే ఆ మేడిగడ్డ దగ్గర మంచిగా ప్రాబ్లం లేదు, ఏ ప్రాబ్లం రాలే, మంచిగా వచ్చింది లైవ్, ప్రాబ్లం రాలే. కానీ తర్వాత సిగ్నల్ ఇష్యూనా రకరకాల ఇబ్బందులతోటి కొంత మన కిట్ కూడా ఇబ్బంది పెట్టింది. ఏదో మనది చిన్న కిట్ ఒకటి ఒక తెలంగాణ వాది, ఒక తెలంగాణ ప్రేమికుడు మాకు ఆ కిట్టు ఇచ్చిండు.
ప్రేమికుడు ఇచ్చింది మనకు
అంటే I mean మేము పెద్ద ఖర్చు పెట్టలే, ఏదో కొంత నామినల్ ఖర్చు ఇచ్చినాం ఆయనకు. బట్ మా పోరాటాన్ని నచ్చి అంటే I mean దాన్ని వేసి ఆయన మేము వద్దన్నా కానీ ఆయన మాకు అది ఇచ్చిండు. అంటే దానికైనటువంటి మినిమం ఖర్చు మేము ఇచ్చినాం, ఆయనకు ఎంత అవుతుందో ఆ ఖర్చు మటుకు ఇచ్చినాము. ఆయన మాకు ఆ కిట్టునిచ్చిండు. సో కొంత హ్యాపీ ఉన్నది. బట్ కానీ ఇక ఇప్పుడు పెద్ద పెద్ద ఛానళ్ళు పెట్టినట్టు 5G కిట్లు, 3G కిట్లు పెట్టుకుంటే ఒక కిట్టుకు 6 లక్షలు అవుతుంది మిత్రులారా. సో అంతా మనము బేర్ చేసే పరిస్థితిలో లేము మనము, మనకు ఉన్నటువంటి సోర్సెస్ ప్రకారము.
లేదు
సో కాబట్టి లైవ్ ఒక్కొక్కసారి ఇంటరప్షన్ వస్తా ఉంది, ప్రాబ్లం వస్తా ఉంది. ఇంకా చాలా వీడియోస్ రికార్డ్ చేసినాం. మిడ్ మానేర్ మన ఇది ఎల్లంపల్లి దగ్గర, మేడిగడ్డ దగ్గర, ఆ మధ్యలో ఏంది సుందిల్ల బరాజ్ దగ్గర నిన్న మార్నింగ్ న్యూస్ పెడుతున్నామని లైవ్ పెట్టి అక్కడికి పోయి కనెక్ట్ కాకపోతే ఫోన్లో ఏదో ట్రై చేసి జర్సేపు ఏదో చేసినట్టు చేసినాం, కానీ సాధ్యం కాలేదు.
మేడిగడ్డ నుంచి ఎల్లంపల్లి ఇక్కడ చాలా వీడియోస్ ఉన్నాయి మీకు. మళ్ళీ వర్కౌట్ కాలేదు.
చివరికి ఆడ సిగ్నల్స్ ప్రాబ్లం వచ్చినాయి, చాలా ఇబ్బంది పడతా ఉన్నాం.
సో మీకు ఇంకా మీకోసం చాలా ఇన్ఫర్మేషన్ మేము వీడియోస్ మీకు రాబోయే 2-3 రోజుల్లో
బట్ అన్ని వీడియోలు తీసుకున్నాము, అన్ని రికార్డ్ చేసుకున్నాము, అన్ని కూడా ఆఫీస్కి పోయిన తర్వాత దాన్ని అన్నింటి ఎడిటింగ్ చేసి మీకు అన్ని అందజేస్తాము. సో కొంత మనము ఈ కిట్టు ఇంకా కొంచెం ఏమైనా సమకూర్చుకునే ప్రయత్నం చేద్దాము. ఈ లైవ్ వ్యవహారాన్ని ఇంకొంచెం మెరుగుపరుచుకునేటువంటి వ్యవహారం చేద్దాం. సో 100% తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ప్రాజెక్టు సంబంధించినటువంటి వివరాలు కావచ్చు, ఇటు గోదావరి నది మీద కానీ అటు కృష్ణా మీద కానీ అన్ని మీకు నేను అదే ప్రాంతంకి వెళ్ళి అందించేటువంటి ప్రయత్నము ఫ్యూచర్లో మేము చేయబోతా ఉన్నాము. మేము 100% తెలంగాణకు సంబంధించినటువంటి నీళ్ల సోయిని కల్పించేటువంటి ప్రయత్నంలో భాగంగా మేము ఒక ప్రయత్నాన్ని చేయబోతా ఉన్నాం మిత్రులారా. మీరు అందరూ ఆదరిస్తారని, ఆశీర్వదిస్తారని, 10 మందికి ఈ విషయాన్ని తెలియజేస్తారని. నాకు వ్యూస్ ఇంపార్టెంట్ కాదు. నేను ఎప్పుడు వ్యూస్ కోసం మన న్యూస్ లైన్ ఛానల్ ఎప్పుడు కూడా ఆరాటపడలే, ఎప్పుడు కూడా దానికోసము ఆ వ్యూస్ కోసం అడ్డమైనటువంటి వీడియోలు ఎవరిని పడితే వాళ్ళని, ఈ టిక్ టాక్ బ్యాచ్లని వాళ్ళని వీళ్ళని ఎవరిని కూడా మనము ఇలాంటి ప్రయత్నాలు చేయలేము.
ఎప్పుడు పెట్టలే మనం.
మోస్ట్లీ అన్ని ఛానళ్ళు చేసినాయి. అంటే ఏదో ఇన్స్టాలను ఎక్కడనో ఎక్కడనో ఫేమస్ అయితే వాళ్ళని తీసుకొచ్చి చేసి వ్యూస్ కోసము తాపత్రయపడుతుంటారు.
తీసుకొచ్చి ఇంటర్వ్యూలు చేయడం.
మేము మొదటి నుంచి అదే ఆ పని చేయలే. మొదటి నుంచి మా లైన్ ఒకటే, తెలంగాణ సమాజానికి మన వల్ల ఏమైనా ఉపయోగం కావాలి, ఈ సమాజంలో తెలంగాణ తెచ్చుకునేదే మనము నీళ్లు, నిధులు, నియామకాల కోసం. ఆడుకో ఇడుకో నిధుల విషయంలో కొంత క్లారిటీ వచ్చింది, జనాలకి అర్థమైతా ఉంది. నియామకాల విషయంలో నిరుద్యోగ యువత ఏ విధంగా రోడ్ల మీకు ఎక్కి కేసీఆర్ లాంటి మహానాయకుడిని ఓడగొట్టి ఇంటికాడ కూర్చోబెట్టినటువంటి చైతన్యం వచ్చింది. ఇప్పుడు నీళ్ళ విషయంలో కూడా మనం తెలుసుకోవాలి, వాస్తవాలు తెలుసుకోవాలన్నటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అందుకే నాటి నుంచి నేటి వరకు ఒక సబ్జెక్టు మీద అనర్గళంగా విషయంగా, అంటే మీ అందరికీ అర్థమయ్యే రీతిలో, మీ అందరికీ తెలిసేటువంటి విధంగా, మీ అందరికీ ఎట్లయితే అర్థమవుతుందో, ఏ విధంగా అయితే తెలుస్తుందో, కొంత ఈ నీళ్లు అనేటువంటి కొంత గొట్టు సబ్జెక్ట్ ఇది, కొంత
అది ఇప్పటికి కూడా మనం వీడియోలు చేసి పెడతా ఉంటే చాలా మందికి అర్థమవుతలేదు.
అర్థమవుతలేదు కింద. సో కొంత
కింద కామెంట్లు పెడతా ఉన్నారు, ఏవేవో నెగిటివ్ కామెంట్లు. అంటే విషయం సింపుల్, ఎందుకంటే తెలవాలి.
మేము దాన్ని సింప్లిఫై చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాము. ఆ సింప్లిఫై చేసిన తర్వాత ఇంకా కొంత చేస్తాము. అందుకే నీళ్ల సోయి ఏ విధంగా కల్పించాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని మా భుజాన వేసుకొని మేము చేస్తా ఉన్నాం. మీరు అందరూ ఆదరిస్తే, 10 మందికి తెలియజేస్తే, అది యూట్యూబ్ లింకే పంపాల్సిన అవసరం లేదు. యూట్యూబ్ లో వ్యూసే వస్తే మాకు అదేది కావాలన్నటువంటి తాపత్రయం కూడా లేదు.
డైరెక్ట్ వీడియో ఇచ్చి
నువ్వు అది రికార్డ్ చేసుకొని పంపుతావా, డౌన్లోడ్ చేసి పంపుతావా, ఎట్లైనా పంపు, 10 మంది తెలియజేయి. 10 మంది తెలియజేయడం వల్ల ఏమైందంటే మనకు వాటర్ ఎక్కడున్నాయి, మనకు నీళ్లు లేవు, మనం బాధ, మన ఇబ్బందులు ఉన్నాయి.
ఎట్లా వస్తాయి.
రేపు ఎండాకాలంలో మన ఊర్లకు పోతే చాలా తిప్పలు ఉంటుంది. మిషన్ భగీరథ నీళ్లు కూడా రాని పరిస్థితి ఉన్నది ఇలా ఊర్లల్లో. సో కాబట్టి ఇవన్నీ మనము తెలుసుకోవాలి. కాబట్టి తెలియజేయడం కోసం ఈ ప్రయత్నం చేస్తా ఉన్నాము. మీరందరూ ఆదరిస్తారని, మన ఛానల్ కూడా 10 మందికి పరిచయం చేస్తారని, సబ్స్క్రైబ్ చేపిస్తారని ఇలా ఈ మిడ్ మానేర్ మీద నుంచి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. సో మా ప్రయత్నానికి అంటే మీరు ఎక్కడైతే మా వీడియో ఇప్పుడు ఇలా ఒక చిన్న ఒక మంచి స్వీట్ మెమొరీ అంటామా, దాన్ని ఏమంటామా, కరీంనగర్లో మన హోటల్లో, ఆ హోటల్లో మేము ఏమంటారు టిఫిన్ చేయడానికైనా ఆగినాము.
అమ్మ ఒక ఆమె టిఫిన్ చేయడానికి వెళ్తే
ఆగితే అక్కడ ఒక అందులో సర్వ్ చేసేటువంటి ఒక మహిళ, ఒక తల్లి, బిడ్డ ఎట్లా ఉంది, ఆరోగ్యం మంచిగా ఉందా, నీకు బాగుందా సార్, ఆరోగ్యం ఎట్లా ఉంది, సెట్ అయిందా అని చెప్పేసి అంటా ఉంటే, అంటే I mean ఎక్కడో ఒక దగ్గర మనల్ని ఆదరిస్తా ఉన్నారు, చూస్తా ఉన్నారు. ఆమె పెద్దగా ఇప్పుడు హోటల్లో సర్వ్ చేస్తా అంటే పెద్దగా ఆమె పై చదువులు చదివినటువంటి ఆమె కాదు, సామాన్య ఒక తెలంగాణ బిడ్డ, ఒక కరీంనగర్ బిడ్డ. అంటే ఆమె కూడా మనల్ని గుర్తుపట్టి మనకి అంటే మనం చేసే విషయాన్ని అర్థమవుతుంది కాబట్టినే ఆమె గుర్తుపట్టింది. మనం ఏదో చెప్తున్నాం, దేనికోసం తాపత్రయ పడుతున్నాం కాబట్టి ఆమె గుర్తుపట్టింది.
ఆమె అక్కడ ఎక్కడో కిచెన్ లో ఉండి చూసి ఇంకో వ్యక్తితో అడిగిపించింది, ఆయనేనా కాదా అని చెప్పి క్లారిఫై చేసుకుంది. పాపం భయపడుతుంది రావాలా వద్దా అని.
వద్దా అని చెప్పేసి. అంటే ఇవి విషయాలు తెలుసుకుంటున్నారని మాకు ఇప్పుడు అక్కడ ఏదో అప్రిషియేషన్ మ్యాటర్ కాదాడ. అంటే మేము చెప్పే విషయాలను కొంత చేరుతున్నాయి సమాజానికి, ఇంకా కొంచెం చేరినాయి అనుకో జనాలు ఎడ్యుకేట్ అవుతారు. ఇవాళ సోకాల్డ్ మంది, సోకాల్డ్ యూట్యూబర్లు వీళ్ళందరూ ఉన్నారు. ఓడికేం ఎమ్మెల్సీ పదవి కావాలి, ఓడికేం పైసలు కావాలి, మాకేం అవసరం లేదు. మేమేం దానికోసం తాపత్రయ పడతలే, మాకే రాజకీయాలు అవసరం లేదు, ఏ రాజకీయాలు పోలన్నటువంటి ఆకాంక్ష లేదు. తెలంగాణ సమాజాన్ని ప్రభావితం చేస్తా ఉన్నాయి కొన్ని కులగజ్జి మీడియాలు. ఆ మీడియా చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టేటువంటి ఒక బలమైన సంకల్పంతో మేము బయలుదేరుతా ఉన్నాం. మేమందరం కూడా యంగ్స్టర్స్, మీ అందరం కూడా ఒక 30 సంవత్సరాలకు అటు ఇటు ఉన్నటువంటి యంగ్ జర్నలిస్టులు నడిపిస్తా ఉన్నారు ఇవాళ న్యూస్ లైన్ కావచ్చు, తెలంగాణ పత్రికని కావచ్చు. సో కాబట్టి మాకు ఒక 20-25 సంవత్సరాలు పనిచేసేటువంటి శక్తి సత్వ ఉన్నది. ఈ లోపల ఒక బలమైనటువంటి తెలంగాణ మీడియాని మనం ఏర్పాటు చేయాలి, తెలంగాణ వాయిస్ వినిపించాలి. రాష్ట్రానికి అన్యాయం జరిగిన సమయంలో, ఈ రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడుతున్న సమయంలో మనము బలంగా మన వాయిస్ని వినిపించాలన్నటువంటి ఒక కృత నిశ్చయంతో మనం ఈ ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. ఈ ప్రయత్నంలో మీరందరూ ఆదరిస్తున్నందుకు, ఆశీర్వదిస్తున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇంకా కొంతమందికి తెలియజేయండి అని నేను విజ్ఞప్తి చేస్తూ ఈ లైవ్ ఇక్కడితో క్లోజ్ చేస్తా ఉన్నాం. నెక్స్ట్ ఇంకా మాకు ఎందుకంటే ఈ ప్రయాణం ఇలాంటికి మేము బయలుదేరి 4 రోజులు అవుతా ఉంది.
నాలుగో రోజు
నాలుగో రోజు ఇది. 3 రాత్రులు అయిపోయినాయి మీకు. ఎక్కడ ఆ మేడ కాటారంలో ఒక నైటు, రామగుండం అది రామగుండం కాదు గోదావరిఖని
ఇటు రామగుండంలో ఒక రామగుండంలో రామగుండం ఎన్టీపీసీ, అదే అంతా అదే ఎన్టీపీసీలో, ఎన్టీపీసీ
అంటే రామగుండం ఎన్టీపీసీలో ఒక నైట్ స్టే చేసినాము.
కరీంనగర్లో
కరీంనగర్ ప్రాంతాల్లో ఒక నైట్, కరీంనగర్లో ఒక నైట్ స్టే చేసినాము. ఇప్పుడు హైదరాబాద్ తిరుగు ప్రయాణం అవుతా ఉన్నాం. సో మా పిల్లలు కూడా ఫోన్లు చేస్తా ఉన్నారు ఒకటే. సో ఇక పోతాం ఇవాళ. దయచేసి అంటే 10 మంది తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి, అందరికీ చూపించేటటువంటి ప్రయత్నం చేయండి.
మీకు ఖచ్చితంగా ఈ 2-3 రోజుల్లో మీకు మన గోదావరి బేసిన్కు సంబంధించి కావచ్చు, మనకున్న నీళ్లకు, మనకున్న ప్రాజెక్టులు, మనకు జరుగుతున్న అన్యాయం ఏందనే దాని మీద డీటెయిల్డ్ వీడియోలు. అసలు అంటే ఒక విషయం అనద్దు కానీ చాలా మంది అజ్ఞానులు ఎట్లున్నారంటే కనీసం బరాజు రిజర్వాయర్ ఏంది కనీసం ఆ చిన్న డిఫరెన్స్ కూడా తెలియకుండా చాలా మంది అజ్ఞానులు మాట్లాడేటోళ్ళు ఉన్నారు.
తెలియకుండా ఉన్నది. అంటే
అంటే ఏమి వారి మీద బురద జల్లాలి, వీని తిట్టాలి, వాని తిట్టాలని పెట్టుకునేటోళ్ళు కనీసం ఆ అవగాహన లేకుండా మాట్లాడేటోళ్ళు చాలా మంది ఉన్నారు. ఇట్లాంటి అన్ని అంశాల మీద
నిజంగా మాకు ఒకటి సంతోషం అనిపించింది. అంటే మనం ఎల్లంపల్లి దగ్గర కూడా మొత్తం ఒక యంగ్స్టర్స్ అంటే మంచి షార్ట్స్ వేసుకుని వచ్చిర్రు మా దగ్గరికి.
పిల్లలు మనం చేసేప్పుడు
అంటే వాళ్ళందరూ గ్రూప్ 2 రాస్తున్నారు అంట. ఇప్పుడు వాళ్ళందరూ ఆడికి వచ్చి దాదాపు మీరు అందరు కార్లో కూర్చొని నాతో 20-25 నిమిషాలు మాట్లాడారు. అన్న నువ్వు ఇన్ని చెప్తా ఉంటావు ఏంటిది అని చెప్పారు. అలా నేను అప్పుడు డైరెక్ట్ చెప్తే వాళ్ళు కొంత తెలుసుకుంటున్నారు, ఇట్లా ఇట్లా ఉంటుంది బ్రదర్, ఇట్లా ఇట్లా ఉంటుంది అంటే అప్పుడు తెలుసుకుంటున్నారు. అంటే కొంత పిల్లలకి ఏమైందంటే వాళ్ళు బేసికల్లీ న్యూస్ అనేది కొంత అవాయిడ్ చేస్తుంటారు. ఈ అమ్మ నీరు తిట్టా, ఈ నీరు తిట్టా, ఈ నీరు తిట్టా, పెద్దగా ఏముంటుందా ఇందులో అని చెప్పేసి వాళ్ళు చదువుకున్నటువంటి దాంట్లో ఉంటారు. కానీ విషయాన్ని కొందరు అర్థం చేసుకుంటారు, కొందరు అవసరం లేదని చెప్పేసి అవాయిడ్ చేస్తూ ఉంటారు.
పక్కన పెడతారు.
కానీ అర్థం చేసుకోవాలి, వాస్తవం తెలుసుకోవాలి.
అవును,
ఇలా అబద్ధాలు చెప్పిన వాళ్ళు చట్టసభలలో కూర్చుంటూ ఉన్నారు. అబద్ధాలు చెప్పి ఒక కోట కట్టుకుని వాడు ఇలా రాజకీయ ప్రవేశానికి చేస్తా ఉన్నారు. నేనేమి వ్యక్తిగతంగా ఎవరికి వ్యతిరేకం కాదు, కానీ ప్రజలను మిస్లీడ్ చేసి ఒక తరాన్ని ఆగమైపోతా ఉంది. అలా
నీళ్లు లేకపోతే ఇప్పుడు మనం ఎక్కడ కృష్ణక
ఒక తరం ఎంత ప్రాబ్లం అవుతా ఉంది. నాకు మనకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఇంటర్వ్యూలో కూడా ఏమన్నాడు, ఒక తరం మొత్తము ఏమంటారు ఉద్యమం కోసం త్యాగం చేసిర్రు.
అవును, ఉద్యమం అనేది
ఆ రోజు పిల్లలు కూడా అనేవాళ్ళంట ఆయన సర్వీస్ లో ఉన్నప్పుడు, అరే మీ మీద కేసు అయితే రేపటి నాడు ఉద్యోగాలు వస్తే మీకు ప్రాబ్లం అవుతుందిరా, ఇవన్నీ అవుతుంది అంటే, సార్ మాకు రాకపోయినా తెలంగాణ వచ్చినాక వస్తుంది, మా పిల్లలకైనా వస్తాయి ఉద్యోగాలు అనేటువంటి దానిలో ఒక తరం మొత్తం సాక్రిఫైస్ చేసినాం.
వస్తుంది.
ఇవాళ ఏం చేస్తారు, ఒక తరాన్ని అప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు ఎవరైతే పిల్లలుగా ఉన్నటువంటి వాళ్ళు, రాజకీయాలతో సంబంధం లేనటువంటి వాళ్ళని ఇవాళ వాళ్ళ మెదళ్ళలో ఒక విషయాన్ని నింపేసి అదే 1,00,000 కోట్లు కొట్టకపోయినా ఇది ఆగం అయిపోయింది, అది ఆగం అయిపోయింది, ఇది ఆగం అయిపోయింది అని చెప్పేసి ఒక నెగిటివ్ ప్రాపగండా నింపేసి వాళ్ళని మొత్తం ఇలా కల్పించేసి రేపు వాళ్ళకు పోని అట్లా కాంగ్రెస్ ప్రభుత్వానికి సపోర్ట్ చేసిన వాళ్ళను ఏమన్నా వాళ్ళకన్నా న్యాయం జరిగిందా అంటే జియో 46 వాళ్ళని చూడు, పాపం వాళ్ళు ఫోన్ చేసి అన్న మీ స్టూడియోకి వస్తాము, మా బాధ చెప్పుకుంటాం అనే కాడికి వచ్చింది.
ఇవాళ నిన్న తిట్టే కదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోన్ చేస్తే తిడుతూ ఉండాలి అది.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోన్ చేస్తే నా చేతిలో ఏం లేదు, మొత్తం ముఖ్యమంత్రిదే. ఆ ముఖ్యమంత్రి వాళ్ళ చేతిలో ఉన్నాడు, మోడీ చేతిలో ఉన్నాడు, చంద్రబాబు చేతిలో ఉన్నాడు. చంద్రబాబు కానిస్తాడు ఏమన్నా మనకి రూపాయి పని? సో కాబట్టి ఇట్లా అందరినీ ఆగం చేసిరు వీళ్ళు. మళ్ళా మనం తిరగబడాలి, మళ్ళీ మనము తిరగబడాలంటే తెలివికి రావాలి. ఇవాళ ఏం ఎన్నికలు లేవు, ఇవాళ ఈ ఉన్న పరంగా ఈ ఐదారేళ్ళలో వచ్చే సమస్య ఏం లేదు. ఇంకా 4.5 ఏళ్ళు విజయవంతంగా కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగుతుంది, కొనసాగాలని కోరుకుందాం. కానీ తెలంగాణ ప్రజలకు మంచి చేయాలి. సో ఈ ప్రయత్నంలో మేము ముందుకు పోతా ఉన్నాం. ఇక ఇక్కడ నుంచి లైవ్ కట్ చేస్తున్నాం. ఇంకా మళ్ళీ మనము ఫుల్ వీడియోలో మీకు మీ ముందుకు వస్తాం మిత్రులారా.
ఓకే, మీరైతే ఈ 2-3 రోజులు మీకు చాలా కంటెంట్, నీళ్ళకి సంబంధించిన చాలా కంటెంట్ మన ఛానల్లో వస్తుంది, ఖచ్చితంగా చూడండి.
ఫుల్ వీడియో వస్తుంది, మీరు చూస్తూ ఉండండి.
మీరు కనీసం లింక్ కాకుండా వీడియో అయినా 10 మందికి షేర్ చేయండి. మీరు వాట్సాప్లో, ఇన్స్టాలో అక్కడిక్కడ మీరు స్టేటస్లుగా పెట్టండి. ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ షేర్ అయితే ఆ నీళ్ళకి సంబంధించి కొంతలో కొంత, అది ఎట్లా గొట్టు సబ్జెక్ట్, అది కొంతలో కొంత అర్థమైనా కానీ కొంతమందికైనా అది ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు కనీసం ఆ వీడియోలైనా షేర్ చేయండి వాటిని.
Thank you very much.
Thank you friends.